శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఎన్నోసార్లు పేపర్లలో చూసినటువంటి వార్తల్లో ముఖ్యంగా మనల్ని కలచివేసేటువంటి వార్త మనం చాలామంది చాలాసార్లు చూసుంటాం. ఆ వార్త చూసి మనం ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగడానికి అవకాశం లేదు కదా, ఇది చాలా దురదృష్టం కదా అనేటువంటి అనేక రకాలైనటువంటి ఫీలింగ్స్కి, బాధలకి, ఆ మానసిక సంక్షోభానికి గురైనటువంటి ఒక విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయబోతున్నాను. అదేంటంటే, మనం చాలాసార్లు చూసినట్లుగా శ్రీశైలం వెళ్ళి వస్తూ దారిలో ఒక కుటుంబానికి సంబంధించిన నలుగురు మృతి, అలాగే పలానా పుణ్యక్షేత్రానికి వెళ్ళి వస్తూ అనంతలోకానికి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు, ఇటువంటి వార్తలు మనం చూసినప్పుడు మనకి ఖచ్చితంగా ఒక సందేహం వస్తుంది. ఇది ఎవరికైనా వస్తుంది, అందరికీ వస్తుంది. ఏమిటంటే అది పుణ్యక్షేత్రాలకి వెళ్ళి వచ్చేటప్పుడు మరణించటం ఏంటి, ఇది ఎందుకని ఇట్లా జరిగింది, ఆ దేవత అనుగ్రహం లభించలేదా అనేటువంటి సందేహం అందరికీ వస్తుంది. అయితే ఇది జరగడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఆ దేవాలయానికి వెళ్ళి వచ్చేటప్పుడు వీళ్ళు చేసేటువంటి కొన్ని అపచారాలు కానీ, లేదా వీళ్ళు వాస్తురీత్యా చేసేటువంటి కొన్ని తప్పులు కానీ, వ్యక్తిగతంగా వీళ్ళు కొన్ని పద్ధతులు పాటించేటువంటి పద్ధతుల్లో తప్పులు కానీ చేసేటట్లయితే ఇటువంటి ఉపద్రవాలు జరిగేటువంటి అవకాశాలు చాలా ఉంటాయి. అవేంటో ఇప్పుడు కొన్ని మనం తెలుసుకుందాం. అన్నీ తెలుసుకోవాలంటే వ్యక్తిగతంగా వాళ్ళని పరిశీలించవలసి ఉంటుంది. కనీసం కొన్నైనా తెలుసుకోగలిగితే ఆ తప్పులు మనం చేయకుండా ఉండటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. దాంట్లో మొట్టమొదటిగా వాస్తుశాస్త్ర రీత్యా ఏ ఇంట్లో అయితే, ఏ కుటుంబంలో అయితే ఎవరైతే ఉత్తరం వైపు తల పెట్టుకుని నిద్రపోయే అలవాటు ఉన్నవాళ్ళు ఉంటారో వాళ్ళు ఇటువంటి గండాలకి, ప్రమాదాలకి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఎవరైతే ఏ ఇంట్లో అయితే పితృదేవతలని స్మరించుకోరో, అట్లాగే పితృదేవతలకి పిండ ప్రదానాలు చేయకుండా మానివేస్తారో, అలాగే పితృదేవతల యొక్క సంతృప్తి చేసేటువంటి పితృదేవతలు సంతృప్తి పరిచేటువంటి విధానాలని దూరంగా ఉంచుతారో వాళ్ళకి ఇటువంటి ఉపద్రవాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పిండ ప్రదానాలు చేయటం, తద్దినాలు పెట్టడం ఇవన్నీ కూడా కొన్ని ముఖ్యంగా బ్రాహ్మణ కొన్ని వర్గాల్లో, బ్రాహ్మణ వర్గంలో ఇటువంటి కొన్ని వర్గాల్లో మాత్రమే ఉంటుంది. ఇక మిగిలిన వాళ్ళు పెట్టరు. కానీ పెట్టకపోయినప్పటికీ వాళ్ళ వాళ్ళ వంశాచారాల పరంగా పితృదేవతల్ని కనుక సంతృప్తి చేయగలిగితే, సంతృప్తి పరచగలిగితే ఇటువంటి ఉపద్రవాల నుంచి వాళ్ళు ఖచ్చితంగా బయటపడతారు. అయితే ఈ గండం అనేటువంటిది వాళ్ళ జ్యోతిష్ శాస్త్రరీత్యా వాళ్ళ వాళ్ళ దశాంతర దశలను బట్టి, వాళ్ళ గ్రహస్థితిని బట్టి ఖచ్చితంగా కనపడుతుంది. ఆ కనపడినప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలి. అలా పాటించడం అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రవేత్తలు మీకు తెలియజేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఎవరి వ్యక్తిగత జాతకాన్ని ఇప్పటికిప్పుడు పరిశీలించడం జరగదు గనక ముఖ్యంగా నేను చెప్పవలసిన అంశం ఏంటంటే, మొట్టమొదటగా మీరు ఇటువంటి దుస్సంఘటనలు జరగకూడదంటే చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉత్తరం తలబెట్టి నిద్రించరాదు. మొట్టమొదటి vastu shastra నియమం. రెండవది, పితృదేవతల సంతృప్తి కొరకు వాళ్ళ వాళ్ళ ఆచారాల రీత్యా, సాంప్రదాయాల రీత్యా వాళ్ళకి చేయవలసినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాలని శాస్త్రబద్ధంగా సాంప్రదాయంగా చేయండి. ఇది రెండవ విషయం. మూడో విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కేసుల్లో అంటే ఇటువంటి పరిస్థితులు జరిగినటువంటి విషయాల్లో మనం గమనించిన అంశం ఏంటంటే, తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కానీ పెద్దవాళ్ళు ఇలా ఎవరైనా చనిపోయినప్పుడు కొన్ని ప్రత్యేకమైన ఆలోచనల రీత్యా కానీ, కొన్ని ప్రత్యేకమైన కారణాల రీత్యా కానీ, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల రీత్యా కానీ తలకొరివి పెట్టడం అనేటువంటిది ఎవరైతే మానివేస్తారో, వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు వదిలేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఇటువంటి దుర్యోగానికి పాల్పడేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. ఇవి ముఖ్యమైనటువంటి కారణాలు. అలాగే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా ఎవరికైతే నాగశాపం, పితృశాపం ఉంటుందో వాళ్ళు కూడా ఇటువంటి దుర్యోగాలకి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మళ్ళా మనకి ఇక్కడ వచ్చేటువంటి సందేహం ఏంటంటే, అది ఎక్కడో జరగాలి, ఏదో యాక్సిడెంట్లో జరగాలి, కానీ ఇలా దేవాలయానికి వెళ్ళి వస్తూ జరగటం ఏమిటి అంటే, ఆ దేవాలయానికి వెళ్ళి వస్తూ జరిగినటువంటి వాళ్ళు పుణ్యలోకాలకి ఖచ్చితంగా వెళతారు. ఎందుకంటే దేవతా దర్శనం చేసి వస్తూ ఉన్నారు గనక ఆ పుణ్యఫలం వలన ఖచ్చితంగా పుణ్యలోకాలకి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఈ దుర్యోగాన్ని తప్పించుకోవడం అనేటువంటిది సాధ్యపడదు. కనుక ఎవరైనా సరే ఇటువంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ గతంలో ఇటువంటి పొరపాట్లు ఎవరన్నా ఒకటి అరా చేసుంటే మాత్రం సరిచేసుకునేటువంటి పనిలో భాగంగా దానికి సంబంధించిన పరిహారాలు, పరిష్కారాలు చేసుకోవటం అనేటువంటిది చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఈ విషయాల్ని గ్రహించుకునేటట్లయితే ఎటువంటి గండాలు, అపవాదులు అనేటువంటివి దరిచేరవు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.